అబ్బా.
నేనేమన్నా పట్టుకుంటా ఉన్నా, ఉండు.
ఏమన్నా పట్టుకున్నావు?
నీకు సరిపోయింది అన్నా?
నేనేంటికి పట్టుకున్నా?
ఏ, నీకు సరిపోయింది అడుగు.
నువ్వు పట్టుకొని, సేవకుడు పట్టుకొని.
ఏయ్.
ఈయనేంటే కుంటాట ఆడుతా ఉన్నాడు?
ఉండరా. సరిపోయింది లేది నాకు ఎట్లా తెలిసింది? ఆడ అనుభవించకని, ఆ కాంతతో అనుభవించకని, సరిపోయిందన్నా, సరిపోయిందన్నా అంటే.
నీకు సరిపోయింది లేదా అన్న చెప్పుమా.
దుర్మార్గుడా, నేను పతివ్రతనన్నా.
మహాపతివ్రత.
ఉత్తమా పతివ్రత.
ఏయ్, ప్రతి ఒక్క ఆడది నేను పతివ్రతను. నా భర్తకు మించి వేరే తప్పు చేయలేదు. నాతో మాట్లాడద్దన్నా అంటారు. ఎందుకో తెలుసా? తొలిట ఆ మాట అంటారు. తదుపరి మా రా,
అబ్బా.
బావా.
ఎక్కడికి వెళ్తున్నావు అనే మాటలు ఎందుకు? రా రా రా.
అన్నా.
కంకునా బో.
ఆ బోయి వారు నిన్ను బట్టి, నిన్ను చంపి నిన్ను గుంతలో వేస్తారు.
బోయోళ్ళు.
బోయివారు.
బోయోళ్ళంతా నా బంధువులే. బోయోళ్ళు.
ఏం మీ మామగారా?
ఒక వీధంతా నా భార్యలున్నారు, ఒక వీధంతా నా ఉపయతలున్నారు. చూడు, వాళ్ళల్లో 10 మందిని చేసుకుని ఉంటా బోయోళ్ళ ఇళ్ళల్లో.
అబ్బా, ఎవరినే?
కాబట్టి వాళ్ళు నాకు బంధువులు. పూటకు ఒక పూటకు, ఏయ్, ఒక పూటకు పుట్టుడి సారాయి కాంచి వాళ్ళ చేతనే కాంపిస్తున్నారు, వాళ్ళకే పోస్తున్నారు. వాళ్ళు నన్నేం చేస్తారు? అక్కదాచి పోయారు నా అక్కదాచి.
పంకాజాక్షి.
ఆ మంత్రగతి మంత్రగతి పోయారు నా బంధువులయ్యున్నారే, నా బంధువులయ్యున్నారే.
పాపం చేసినంలే.
ఏమిరా నువ్వు కూడా పట్టుకుంటావా?
మరి
నేనేంటికి పట్టుకుంటామా?
పని పట్టను
ఉండరా, నువ్వు పట్టుకోకూడదు, ఉండరా.
నేను పట్టుకోలేదు వాయ్,
అన్నా.
ఎందుకు నిన్ను అలా ప్రాధేయపడుతున్నానో తెలుసా?
ఎందుకు?
నేనే పట్టుకున్నానా?
ఎప్పుడో నిన్ను చూసినప్పుడే ఎత్తుకొని వెళ్ళి రూములు వేసుకొని నిన్ను అనుభవించుండేవాడిని.
అబ్బా, ఎంతో అనిపించినావు కదా.
చెప్పేది చెప్పేది విడేనో.
ఎంత అంతమంది అయినా అందుకే
ఎందుకో తెలుసా?
ఎందుకు
నిన్ను ప్రేమతో ప్రేమను సాధించాలని ఉన్నా. అలా కాదనుకో, అలా కాదనుకో,
నిన్ను అనలేదు ఉండు.
ఏ
నిన్ను రేపు చేస్తా, రేపు.
ఎప్పుడా ఈ బుద్ధ
అన్నా? రేపు వద్దు, ఎల్లుండి వద్దు.
ఏ పాటలేదురా. మన ఇంటికి పోవాలి, మటన్ పల్లి పోవాలి, నువ్వు నేను తుమ్మిడికాయలు పల్లి పోవాలా. ఏమి రేపు చేయి, ఈ పొద్దు చేయరంటే నువ్వు రేపు చేస్తానంటే
ఏ హరి విల్లు వీర
గంగాధర్
చేస్తానంటే
అన్నా
నాకు వాము
అయ్యో
నీ వచ్చేదారిలో ఆ నాగుబాబు నిన్ను వేసి ఇంటి ముందర పనిపెట్టి
పాము గరువాకుండా మంత్రం.
పాపం.
వైకుంఠం నామ తీసి కైలాసం ఒకటి కట్టి
ఈయన ఎత్తుకొని పోయి ఈయన గుంతలో వేసి గనగనగనాని గంట వచ్చి తెల్లారితో ఈయన పంపించి మనము పీలేరికి పోదాం అనుకొని ఉండవు నువ్వు.
అది
నువ్వు యాబొద్దని ఉండవు నీ.
ఓ ఏమాదిరే,
సేవకా
ఓ ఏమాదిరే,
నాకేం పనే?
చెప్పేది విను.
నీతోనే పని.
మరి నన్ను నల్ల నాగబాము పటక్కని కొరికేస్తుందని చెప్పింది, పటక్కని కొరికేస్తుందని
నీడ్చుకొని బాగా నీడ్చుకొని మాట్లాడు బాయ్, బాగా నేర్చుకున్నావు.
తెల్లది కాదు, నల్ల నాగుబాబు.
అని. ఏయ్ పాము కరువా ఉండ మంత్రం, పాము కరువా,
పాము గరువా
పాము కరువా కుండ మంత్రం పఠించాలే బాబా, ఏ పఠించాలే బాబా.
అదేమన్నా పడి సచ్చే కాళ్ళు చేయి ఇరికి ఎవడు చూస్తాను? ఏమో చూస్తాను, ఆయన చూస్తాడా? యాడున్నా సైలెంట్ నేను సేవకుడురా.
సైరంధ్రి, సైరంధ్రి,
ఏయ్! నేను సేవకుడు.
సైరంధ్రి.
అట్ట పెట్టు.
యాడి సైరేంద్ర దారి లేదా సైరేంద్ర ఏమో కోప నాకుండా.
ఏనా?
పాము కరవకుండా మంత్రం పఠించాను అంటున్నావు.
యాడంటే బుద్ధి పెట్టినది ఈడ పట్టుకుండేది.
మంత్రం చూడు, నా చేతిలో ఏముంది?
ఏ హరివిల్లు
గరుడ రేఖ.
గరుడ రేఖ, గరుడ రేఖ.
విరబూసిన
అది ఇట్లా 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 తిరుగుతూ పోతుంది.
ఏ పాము?
పాము నన్నేమి చేస్తుంది చూడు. ఇక్కడ ఒక మచ్చ ఉంది ఇక్కడ.
అది మీ అక్కకు చూపించు, మాకు చూపించద్దామా?
ఆడున్నాడు కదా,
ఓ రంగా
ఇక్కడ ఒక మచ్చ ఉంది.
అన్నా
అదేమిటో తెలుసా? ఈ కుడి పక్క మచ్చుంటే శ్రీలోలుడు అంటారు. నువ్వు ఒక్కదానివే నన్ను కాదు అంటున్నావు, మిగతా ఎవరు కానీ ఉండదు.
ఉండదా? ఉన్నది,
ప్రాణం ఉన్నంత వరకు కాదు కాదు కాదు.
ఉంటుంది ఉంటుంది.
పూర్తి కాదంటావా?
నా
మై
భూమి
తప్పు తప్పది.
సైరేంద్ర కోప నా కొడక తాగేసి సైరేంద్ర కదా
దా తా ఇత్తు కట్టుకున్నా, తా ఇత్తు
తాయిత్తు
ఏడున్నదా?
సైరంధ్రి, తా ఇత్తు కట్టుకోనున్నా.
కట్టుకో అన్నా, కట్టుకో.
చూడవే సైరంధ్రి,
వానికి ఒకటి కట్టు, మీ అక్క ఒకటి కట్టు, అందుకు కట్టుకొని ఇస్తలేదు.
నా ఇత్తు చూడవే సైరంధ్రి.
ఇత్తులు కాదు తగ్గిపోతున్నా కొడక తాయిత్తు.
ఏయ్ తా ఇత్తు, తా ఇత్తు.
అన్నా మరి అంతే కదా, నువ్వు చేసే పనికి ఎలా జరుగుతుందో తెలిసిన? తులబదనమే పెద్ద పులి నిన్ను తినిపోవా, పెద్ద పులి నిన్ను తినిపోవా.
ఓ
పులి నిన్ను
నిన్ను చూడక నేను పాడమనయా?
పాడేచ్చా.
అది పాడమను.
ఏ
మురికి మురికి వాసనలు నేను ఎరుగుతూనే బాగా, నేను ఎరుగుతూనే పూజ.
నాకు లేరు బిడ్డ. అంతే, నువ్వు టచ్ వేసుకొని పడిపోవాల్సిందే. నాకు 5 మంది ఉన్నారని అప్పుడే చెప్పాను నేను మగనాన్ని. ఓనా ఎవరు
ఎప్పురా?
ఐదు మంది ఆపరాదు, ఐదు మంది ఆపదు.
ఐదు మంది నీ భర్తలు.
అవును, గగన మార్గం తిరుగుతున్నారు. మీలాంటి బట్టి వధిస్తారు నన్ను ముట్టుకుంటే.
కాదే, ఐదు మంది భర్తల నుండి నిన్ను ఇక్కడ వదిలేసి వాళ్ళు గగన మార్గంలో ఏం చేస్తున్నారు?
మా టైం సర్లే అన్న.
చూడు, ఇంద్రధనస్సు లాంటి నీ కనిరెప్పలు, కలువ రేకులు వంటి నీ కన్నులు, నూగి పువ్వు లాంటి నీ ముక్కు, దొన్న పండు లాంటి నీ పెదాలు, అబ్బా నిలువు రథము లాంటి నీ చెక్కిళ్ళు.
అంతే, పొగడతలకి ఏం తక్కువ ఉండదు, అసలుదే తక్కువ. నీలాంటి వాడిని నమ్మకూడదు.
ఏమి
ఇట్లా పొగడతాడంటే నువ్వేదో చేస్తావు.
ఏ ఆడదాన్ని వర్ణించడమే నా లక్షణం.
ఒక కళ.
బా అన్నా, మేము దాసీలమన్నా మీకు.
అబ్బా, నీ ముఖమే ఇంత అందంగా ఉందంటే ఎక్కడుండే అవయవాలన్నీ అవంతా ఎంత బాగుంటాయో.
నిన్ను
నిన్న కనిపించింది.
చూడక నేనుండలేనా?
ఏయ్, నిన్ను చూడక నేనుండలేను, నిన్ను చూడక నేనుండలేను. ఈ జన్మలో మరి ఆ జన్మలో ఏ జన్మకైనా ఇలాగే నిన్ను చూడక నేనుండలేను.
ఏ హరివిల్లు విరబూసినా
ఏ హరివిల్లు విరబూసినా నీ దరహాసమనుకుంటినే. ఏ తిరుగాలి కదలాడినా తిరుగాలి ఇక ఏ జన్మకైనా ఇలాగే నిన్ను చూడగా నేనుండలే. నిన్ను చూడకుండా
నీ జత కూడి నడయాడగా.
నన్ను దోసుకుందువని వన్నెల దొరస్వామి
వారిజముఖి నీపై. వారిజముఖి పాట. వారిజముఖి నీపై పాడతారు కదా. మళ్ళీ టక్కన విడువరన్న నన్ను ఎత్తే పోతాడు ఆయన.
నేను లేనా?
పోముని.
నేను లేనా?
అదే కదా, మళ్ళీ చెప్పా. ఓ దొరసానా.